ఇదిగోండి, ఇది అరటి పువ్వు అని దాదాపు పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళందరికీ తెలుస్తుంది. ఈ అరటి పువ్వుతో కూర కూడా చాలామంది తినే ఉంటారు. అంటే ఇప్పటి జనరేషన్కి తెలియకపోవచ్చు, సిటీస్లో పుట్టి పెరిగిన వాళ్ళకి. ఇదిగోండి, ఇలా మనం ఇలా ఈ రేకులు అన్నీ తీస్తుంటే లోపల ఇలా బంచెస్లా ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క పువ్వు అనమాట. ఇందులోంచి అరటికాయ వస్తుంది. అలా మనకి ఒక గెల తయారవుతుంది. కొంతవరకు వచ్చిన తర్వాత ఇంకా ఆ పువ్వులన్నీ రాలిపోతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఈ మిగిలిన పువ్వుని తీసేసి అది కూర వండొచ్చు. ఇదిగోండి, లాస్ట్కి ఇలా మొగ్గలా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇలా చిన్న చిన్నగా ఉన్న ఈ పువ్వులన్నీ కూర వండుతారు. ఆవు పెట్టి కూర వండితే చాలా బాగుంటుంది. లాస్ట్కి ఇంకా ఈ మరీ లేతగా ఉంటుంది అనమాట. ఇది ఇంత ఒక అంగుళం, ఒక 2 అంగుళాల సైజ్ అంత వచ్చిన తర్వాత ఇది డైరెక్ట్గా తినేయచ్చు అనమాట. వగరుగా ఉంటుంది టేస్ట్. మేము చిన్నప్పుడైతే అరటి పువ్వు కోసినప్పుడల్లా ఈ లోపల కూరకి మిగిలినవి ఈ పువ్వులన్నీ తీసేసిన తర్వాత లోపల ఈ మొగ్గలా ఉన్నది డైరెక్ట్గా తినేవాళ్ళం అనమాట. కొంచెం వగరుగా ఉంటుంది కానీ బాగుంటుంది. ఇదిగోండి, ఇలా వచ్చిన పువ్వులన్నీ పైన ఒక పొరలా ఉంటుంది, అది తీసేసి ఇవి చిన్న చిన్నగా ముక్కల్లా కట్ చేసి ఆవపెట్టి కూర వండితే చాలా బాగుంటుంది. అంటే ఇది ఫంక్షన్స్లో కూడా పెడతారనమాట ఈ ఆవపెట్టి కూర పూర్వం. ఇదిగోండి, ఇలా పైన ఉన్న ఈ పొరలు లాంటివి తీసేసి మిగిలిందంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూర వండుతారు. అంటే ఇప్పుడు అరటి పువ్వు తీసేసిన తర్వాత ఇలా దొప్పల్లా ఉంటాయి కూడా కదండి, అవి కూడా పడేయకుండా అది కూడా యూస్ చేసేవాళ్ళు అనమాట. ఇదిగోండి, ఇది లోపల ఉన్న మొగ్గ లాంటిది డైరెక్ట్గా తినేయచ్చు. ఈ దొప్పతో మేము చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళం అనమాట. ఒక బకెట్లో నీళ్లు పెట్టి అందులో పడవలా వేసి ఇందులో కొంచెం లోడ్ అని వేసి ఆడుకునేవాళ్ళం.